నాగార్జున సాగర్ రోడ్డు. ఇప్పుడు ఇది దాటితే ఆంధ్ర చెక్ పోస్ట్ వస్తుంది. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. అన్నల్లారా, తమ్ముళ్ళారా, ప్రతి ఒక్కరికి. మొత్తం కొండలు, కొండల మధ్యలో వాటరు, చాలా వ్యూ బాగుంది చూడడానికి. ఈ ఇంత పెద్ద కాలువ మీదకి బ్రిడ్జా, ఇది నమ్మశక్యంగా లేదు అసలు, ఇంత బాగుంది. నాగార్జున సాగర్ అంటే ఇదేనా? ఇగో నాగార్జున సాగర్ అండి. నేను first time వచ్చాను ఇక్కడికి. ఇట్లా లారీ మీద వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా వ్యూ బాగుంది. పబ్లిక్ కూడా, టూరిజం కూడా చాలా బాగా వచ్చారు. ఎక్కడికి వెళ్ళి వచ్చారు వీళ్ళు? జార్ఖండ్ వాళ్ళట. బాగున్నారు అమ్మాయిలు, సూపర్. చాలా అద్భుతంగా ఉంది నాగార్జున సాగర్. ఆ ప్రవాహానికి మొత్తం బ్రిడ్జే కొట్టుకుపోయినట్టుంది. చాలా బాగుంది అది. పక్క పొంటి బిల్డింగ్లు ఉన్నాయి, గుట్టలు, కొండలు, టెంపుల్ కూడా ఉంది అక్కడ. వావ్, చూడడానికి చాలా బాగుంది. జంగల్ బింగల్ మొత్తం వ్యూ చాలా సూపర్ ఉంది. అది ఇక్కడ టెంపుల్ కూడా ఉంది. మాచర్ల టోల్గేట్ ముగింపు, పిడుగురాళ్ళ, గుంటూరు. గుంటూరు నూట నలభై మూడు కిలోమీటర్లు ఉంది. పులులు ఉంటాయి అట ఈడ. దట్టమైన రోడ్డు, కొండలు, చాలా బాగుంది. బస్సు ఈ గుట్టనది ఎక్కలేదు బండి, చాలా కష్టం మీదుగా వెళ్తుంది. ఫస్ట్ గేర్లో వెళ్తుంది బండి. ఆంధ్ర చెక్ పోస్ట్ అంటాము. ఇది ఆంధ్ర చెక్ పోస్ట్. నాగార్జునసాగర్ పైకి ఎక్కాము. కొండలు గుట్టలకెళ్ళే ఉంది తోవ, చాలా బాగుంది చూడడానికైతే.